Welcome to Thanvi's Kitchen. ఈరోజు recipe వచ్చేసి వేడి వేడి మిరపకాయ బజ్జీలండి. నేను చేసే మిరపకాయ బజ్జీలలో మెయిన్ స్టఫింగ్ అండి. ఈ స్టఫింగ్ వల్లనే మిరపకాయ Bajjilu ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆ స్టఫింగ్ ఏంటో, ఈ మిరపకాయ Bajjilu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోవాలి. అలాగే బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వాటిల్లో మధ్యలో ఉన్న గింజలను తీసేసి ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీలలో వాడే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చిన్న కప్పు నిండా నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. తీసుకున్న నువ్వులను మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసి వేడి చేసుకుందాం. ఇప్పుడు బజ్జీల కోసం పిండిని కలుపుకుందాం. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండిని వేసుకోవాలి. పిండిలో రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కారం పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు వేడి వేడి ఆయిల్ని వన్ టీ స్పూన్ వేసుకొని మరొకసారి పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలో ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇందాక వేయించిన నువ్వులు ఉన్నాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పిండిలా చేసుకోవాలి.
మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చింతపండు గుజ్జులో బాగా కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, నువ్వుల పొడిని కూడా యాడ్ చేసి మరొకసారి వీటన్నిటిని కలుపుకోవాలి.
ఈ విధంగా రెడీ అయిన నువ్వుల పొడి మిశ్రమాన్ని తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మిరపకాయలను, వాటి మధ్యలో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని మిరపకాయలను ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ మిరపకాయలను ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో ఈ విధంగా ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయ బజ్జీలను డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఖచ్చితంగా వేడివేడిగానే ఉండాలి అండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మిరపకాయ బజ్జీలను రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టర్న్ అయిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా మిరపకాయలను కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి మిరపకాయ Bajjilu రెడీ. చూసారుగా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి.